అందరికీ నమస్కారం. ఈరోజు నవరత్నముల గురించి తెలియజేస్తాను. నవరత్నములు అనగా తొమ్మిది రత్నములు అని అర్థం. ప్రాచీన కాలంలో రాళ్లలో తొమ్మిది పేరుగాంచిన రత్నాలని నవరత్నాలుగా వర్గీకరించారు. కాలక్రమంలో నవరత్నములు అన్న పదాన్ని తొమ్మిది సంఖ్యతో కూడిన విశేషమైన వ్యక్తులకు గౌరవపూర్వకంగా వాడడం మొదలెట్టారు. వీటిని మహారాజులు కిరీటాల్లోనూ భుజకీర్తుల్లోనూ ఎక్కువగా వాడినట్లు చరిత్ర చెబుతోంది. మరి ఈ నవరత్నాల పేర్ల గురించి తెలిస్తే కెంపు, దీన్ని మాణిక్యమని కూడా అంటారు. రెండు వజ్రం, మూడు నీలం, నాలుగు పుష్యరాగం, ఐదు మరకతం, ఆరు ముత్యం, ఏడు పగడం, దీన్ని ప్రవాళం అని కూడా అంటారు. ఎనిమిది గోమేధికం, తొమ్మిది వైఢూర్యం. వీటన్నిటినీ కలిపి నవరత్నాలుగా వ్యవహరిస్తారు. ఈ నవరత్నాల ఫోటోలను మీకు అందుబాటులో పెడుతున్నాను, గమనించండి. విలువైన రాళ్ళు అనేవి అసలు ఎలా తయారయ్యాయో ఒక పురాణ గాథ కూడా ఉంది. ఒకనాడు బాల అనే రాక్షసి సంహారం జరిగింది. ఆ సంహారం దేవతా ప్రీతి కోసం చేశారు. బాలను సంహరించగా విడిపడిన అతని శరీర మొక్కలు వేర్వేరు రంగుల్లో మెరుస్తూ వెళ్ళి అక్కడ దేవతామూర్తుల మీద పడ్డాయి. ఫలితంగా ఆ రాయి రంగు ఆ దేవతలకు వచ్చింది. మన వాళ్ళ దృష్టిలో ఆ రంగు పొందిన దేవతలే నవగ్రహాలు. ఆ రంగురాయితో బంధం ఏర్పడింది. ఆ విలువైన రాళ్ళనే నవరత్నాలు అని అంటారు. నవరత్నాలలో నిగూఢ కాంతి శక్తి ఉంటుంది. ఆయా గ్రహాల శక్తి ఈ రత్నాలకు అందించబడింది. ఈ గ్రహాల నుండి వెలువడుతున్న విద్యుత్ అయస్కాంత కాంతి తరంగాలను ఎప్పటికప్పుడు గ్రహిస్తుంటాయి. అలా గ్రహించిన తరంగాలను తిరిగి వెదజల్లుతూ ఆ రత్నాలు సమీపంలో ఉన్న వారిపైన ప్రభావం చూపుతాయి. అయితే ఆ నవరత్నాలు బయటికి కనిపించే రంగు, అవి కనిపించకుండా వెదజల్లే కాంతి తరంగాల రంగు ఒకే విధమైనవి కావు. అంతర్లీనంగా వెదజల్లే కాంతిని కాస్మిక్ రంగు కాస్మిక్ రంగు అంటారు. ఉదాహరణకు టోపాజ్ బయటికి కనిపించే రంగు పసుపు పచ్చ, కానీ అది కాస్మిక్ రంగు నీలం. సఫైర్ నీలం రంగులో కనిపించినా దాని కాస్మిక్ రంగు వైలెట్. పగడపు రంగు ఎర్రని కాషాయం మిళితంగా కనిపించినా దాని కాస్మిక్ రంగు పసుపు. వజ్రం తెల్ల రంగులో మెరుస్తున్నా దాని కాస్మిక్ రంగు ఊదా. ముత్యం పాలనురుగులా మెరుస్తూ కనిపించినా దాని కాస్మిక్ రంగు నారింజ. జిర్కాన్ రెడ్ బ్రౌన్ రంగులో ఉన్న దానిని కాస్మిక్ రంగు మనుష్యుల కంటికి కనిపించని అతి నీలలోహిత క్యాట్సై బూడిద రంగులో ఉంటుంది, కానీ దీని కాస్మిక్ రంగు ఇన్ఫ్రారెడ్. అయితే రూబీకి ఎమరాల్డ్కి అసలు రంగు కాస్మిక్ రంగు ఒకటే. రూబీ ఎరుపు రంగులో, ఎమరాల్డ్ ఆకుపచ్చ రంగులో ఉంటాయి. ఈ నవరత్నాల్లో ఏది ధరించినా అందులో దాగి ఉన్న కాస్మిక్ శక్తి ఆ మనిషికి అందించబడుతుంది. నవరత్నాలన్నీ కలిగిన నగలు ధరిస్తే అన్ని గ్రహాల ప్రభావాల నుండి మేలు పొందగలుగుతాడని నమ్మకం. బంగారు సూర్యగ్రహ లోహం. అందుకే బంగారంలో ఈ నవరత్నాలను ధరించడం ఒక ఆరోగ్యకర అనే నమ్మకం పెరిగింది. నవరత్నాలతో కూడిన నగలు తయారు చేయడం ఒక ప్రత్యేక కళగా రాజులు ప్రోత్సహించారు. నవరత్నాలు పొదిగిన నగలు చెవులకి, చేతులకి, మెడలోనూ ధరించేదిగా తయారు చేసేవారు. వీటి అమరిక నవగ్రహాలు ఆ గ్రహానికి చెందిన రత్నానికి తగినట్టుగా చేసేవారు. ఆ నవగ్రహాలను ధరించడం అంటే ఆ గ్రహ దేవతలందరికీ శాంతి చేయించటమే. ఆ దేవతల కరుణా కటాక్షాలు శాశ్వతంగా ధరించే వారి మీద ఉంటాయని నమ్ముతారు. నవరత్నాలు ఉన్న నగలు ధరించిన వారికి జీవన విధానం కూడా నిర్దేశించారు. ఎంతో నిష్ఠాగరిష్టంగా ఉండాలి. చెడు ఆలోచనలు రానివ్వకూడదు. చెడ్డ పనులు చేయకుండా జీవితం సాగించాలి. లేకుంటే ఆ నవరత్న ఫలితం వికటిస్తుందని కూడా నమ్ముతారు. దీనివలన మనిషి నడవడిక ఒక క్రమపద్ధతిలో ఉంటుంది. మెడలో వేసుకునే నగలలో అయినా చేతికి ధరించేవైనా నవరత్నాలను పొదగడం ఒక చదరపు పద్ధతిలో ఉంటాయి. అయితే తప్పనిసరిగా మధ్యలో రూబీ ఉండాలి. రూబీ సూర్యగ్రహరత్నం. ఈ విశ్వానికి సూర్యుడు కేంద్రం కాబట్టి ఆ గ్రహానికి ప్రాతినిధ్యం వహించే రూబీని మధ్యలో పొదుగుతారు. శుక్రగ్రహ రత్నమైన వజ్రాన్ని రూబీకి తూర్పుగా, శనిగ్రహ రాయి సఫైర్ని పశ్చిమాన, కేతుగ్రహ రత్నమైన క్యాట్స్ని ఉత్తరం వైపున, అంగారకుని రత్నమైన పగడాన్ని ఈశాన్య భాగాన, చంద్రుని రత్నమైన ముత్యం ఆగ్నేయ భాగాన, రాహుగ్రహ రత్నమైన జర్కాన్ని నైరుతి మూలన, బృహస్పతి గ్రహ రాయి టోపాజిని వాయువ్య మూలన అమరుస్తారు. ఇక నవరత్నాల నగల తయారీకి ఉపయోగించే అన్ని రాళ్ళు ఒకే సైజులో ఉండాలి అని కూడా స్వచ్ఛమైనవి కావాలి. నాసిరకం రత్నాలు వాడితే సత్ఫలితాలు రాకపోగా చెడు ఫలితాలను కూడా చవి చూడాల్సి ఉంటుందంటారు. మగవారి కోసం నవరత్నాలు పొందిన ఉంగరాలు తయారు చేస్తుంటారు. పన్నెండు వరుసలలో నవరత్నాలను వాడి నూట ఎనిమిది రత్నాల ఉంగరాలను తయారు చేసే పద్ధతి దక్షిణాది రాష్ట్రాల్లో ఉంది. నవరత్నాలతో మేలు ఉన్నప్పటికీ వాటిని ధరించడంలో కొన్ని నియమాలు, జాగ్రత్తలు వహించాలంటుంది శాస్త్రం. నవరత్న శాస్త్రాన్ని నమ్మితే ఆ పద్ధతులను పాటించాల్సిందే. నవరత్న ఎంపిక దగ్గర నిపుణులను సంప్రదించాలి. ఒక్కొక్క రత్నానికి ఒక్కొక్క పద్ధతిలో ధారణకు సిద్ధం చేస్తారు. పూజ ముగించిన తరువాత ఖగోళ శాస్త్రాన్ని చదివిన పండితులు సూచించిన సమయంలో మాత్రమే నగలు తయారీకి ఇవ్వాలి. ఒక్కొక్క తరహా రత్నానికి ఒక్కొక్క ముహూర్త సమయం ఉంటుంది. అదేవిధంగా తయారైన నగను తిరిగి ఒక శుభముహూర్త సమయంలో మాత్రమే తిరిగి వేసుకోవాలి. నవరత్నాల మీద నమ్మకం మహారాజుల నుండి సామాన్యుల వరకు అన్ని వర్గాల వారికి ఉంది. కాబట్టి నవరత్న ప్రభావాలను అంగీకరించడం, ఆ గ్రహానికి తగిన నగ చేయించుకోవటం, ధరించడం మరి వ్యక్తిగత విశ్వాసానికే వదిలివేయాల్సి ఉంటుంది. అయితే ఇది శాస్త్రమా లేదా అందరి చేత అంగీకరించబడిందా అనేది వివాదాస్పదమే. కాబట్టి మీరు ధరించాలనుకుంటే నిపుణుల అభిప్రాయం తీసుకుని ధరించవలసింది. సర్వే జన సుఖినో భవంతు.
Please like, share and subscribe this channel.